కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీలో విచ్చలవిడిగా సెల్లార్లతో కూడుకున్న అక్రమ నిర్మాణాలు నిర్మిస్తున్నా పట్టించుకోని మున్సిపల్ అధికారులు చైర్మన్ల హవా వల్లే కమిషన్లు వసూలు చేస్తున్నారు. అసలు కమిషనర్ ఉన్నట్టా లేనట్టా ప్రభుత్వ అధికారానికి గండి కొడుతున్నారు. సింహపురి కాలనీలో అక్రమ షెడ్ కమర్షియల్ షట్టర్లు నిర్వహిస్తున్నారు. వివరణ కోరగా టౌన్ ప్లానింగ్ చైర్మన్ వేణుతో కమిషనర్తో మాట్లాడుకున్నాం, ఎవరు మా జోలికి రారు అని నిర్మాణదారులు చెప్తున్నారు. కాలనీ వాసులు ఈ అక్రమ షెడ్ల వల్ల డ్రైనేజీ నీటి సమస్యలు వస్తాయని, కావున తక్షణమే దుండిగల్ మున్సిపల్ కమిషనర్ను, కలెక్టర్ను స్థానికులు చర్యలు తీసుకోవాలని కోరారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.